ఇప్పుడు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా? ఈ ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు. వాటన్నిటికీ సంబంధించి నేను ఒక వీడియో చేద్దామని చెప్పి నేను చాలా కాలం నుంచి అనుకుంటున్నాను. మొత్తానికి ఇవాళకి కుదిరింది. ఓకే, దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు కొన్ని అస్ట్రాలజికల్ కాంబినేషన్స్ చెప్తాను. ఈ కాంబినేషన్స్ కనుక మీ జన్మ కుండలిలో ఉంటే మీరు ఏమి చెయ్యాలి అనేది ఒకసారి నాకు ఫోన్ చేస్తే నేను మీకు చెప్తాను. నా నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఒకవేళ మీ దశాంశ లగ్న, ఇక్కడ మనం దశాంశని మీ జన్మ కుండలిని రాశి చక్రాన్ని దశాంశ చక్రాన్ని కంపేర్ చేస్తాం. రాశి చక్రం, దశాంశ చక్రం, షష్టమ స్థానం, దశమ స్థానం, షష్టమాధిపతి, అష్టమాధిపతి, ఈ కాంబినేషన్స్ చూస్తూ మనం ఏమి చేస్తే బాగుంటుంది అనేది నేను మీకు చెప్తాను. చూడండి, వీడియో చూడండి, సరేనా? ఒకవేళ మీ దశాంశ లగ్నంలో కనుక రాశి చక్రం యొక్క షష్టమాధిపతి స్థితమై ఉంటే, దశమాంశ లగ్నంలో కనుక రాశి చక్రం యొక్క షష్టమాధిపతి స్థితమై ఉంటే, సరేనా? నెక్స్ట్, రాశి చక్రం యొక్క దశమాధిపతి దశమాంశ షష్టమంలో కానీ స్థితమై ఉంటే, లేకపోతే రాశి చక్రం యొక్క దశమాధిపతి, రాశి చక్రం యొక్క దశమాధిపతి దశమాంశలో స్వక్షేత్రంలో స్థితమై ఉంటే, ఇదొక కాంబినేషన్. దశమాంశ లగ్నంలో కనుక, దశమాంశ లగ్నంలో కనుక దశమాంశ షష్టమాధిపతి కానీ స్థితమై ఉంటే, ఒకవేళ దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం యొక్క షష్టమంలో స్థితమై ఉంటే, దయచేసి అందరూ ఒక్కసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వ్యాపారానికి అనుకూలమైన మీ వ్యాపారానికి అనుకూలమైన గ్రహాల కలయికలు నేను మీకు వివరిస్తున్నాను. ఒక్కసారి దయచేసి అందరూ ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel, all of you, I request. Okay. ఒకవేళ మీ దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం యొక్క షష్టమాధిపతి అయితే ఈ కాంబినేషన్, దశమాంశ లగ్నాధిపతి దశమాంశ షష్టమంలో స్థితమై ఉంటే ఈ చూడండి, కాంబినేషన్స్ అన్నీ కొంచెం క్రిటికల్గా ఉంటాయి. ఎందుకంటే నేను అదే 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 మళ్ళీ చెప్తున్నట్టుగా మీ అందరికీ అనిపిస్తూ ఉండవచ్చు, కానీ చిన్న చిన్న తేడాలతోటి కాంబినేషన్స్ వస్తున్నాయి. మీరు కొంచెం అందరూ కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఓకే, దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం యొక్క షష్టమాధిపతి కానీ అయితే, దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం యొక్క షష్టమాధిపతి కానీ అయితే, దయచేసి అందరూ ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, దశమాంశ షష్టమాధిపతి దశమాంశ యొక్క దశమంలో స్థితమై ఉంటే, దశమాంశ యొక్క షష్టమాధిపతి దశమాంశ దశమ స్థానంలో కానీ స్థితమై ఉంటే, దశమాంశ దశమాధిపతి దశమాంశ దశమాధిపతి రాశి చక్రం యొక్క షష్టమంలో స్థితమై ఉంటే, ఈ కాంబినేషన్స్ వాళ్ళు ఏం చేయాలో నేను చెప్తాను. ఫోన్ చేయండి వాళ్ళందరూ నాకు, ఎవరికైనా అనుమానం ఉంటే. దశమాంశ దశమాధిపతి రాశి చక్రం యొక్క షష్టమంలో స్థితమై ఉంటే కాంబినేషన్స్ అన్నీ కొంచెం క్రిటికల్గా ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓకే, ఒకవేళ దశమాంశ దశమాధిపతి దశమాంశ యొక్క షష్టమంలో స్థితమైన గ్రహాల నక్షత్రాల్లో కానీ ఉంటే, అర్థమవుతుందా? కాంబినేషన్స్ కొంచెం క్రిటికల్గా ఉంటాయి, మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. దశమాంశ దశమాధిపతి, దశమాంశ దశమాధిపతి దశమాంశ యొక్క షష్టమంలో స్థితమైన గ్రహాల నక్షత్రాలలో కనుక ఉంటే, అంటే మనం నక్షత్రాల మైన్యూట్ లెవెల్ దాకా వెళ్ళి చెక్ చేస్తున్నాము. ఈ రకంగా చెక్ చేస్తే ఎప్పుడు దానివల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడు కూడా నక్షత్ర కాదు, నక్షత్ర పాదం కూడా కాదు, నక్షత్రం డిగ్రీ స్థానానికి వెళ్ళి దేన్నైనా పరిశీలించాల్సి ఉంటుంది మన జాతక చక్రంలో. అంతేగాని స్థూలంగా ఒక గ్రహం ఒక రాశి చక్రంలో ఒక స్థానంలో స్థితమైన వల్ల ఫలితాలు రావు. మనం వెళ్ళవలసిన దాన్ని మైన్యూటెస్ట్ డిగ్రీ, ఆ 1 డిగ్రీ పార్ట్కి వెళ్ళి మనం దాన్ని చెక్ చేస్తేనే మనకి దానికి సంబంధించిన ఫలితాలు తెలుస్తూ ఉంటాయి. లేకపోతే ఫలితాలు తప్పకుండా తేడా వస్తాయి. ఓకేనా? దయచేసి అందరూ ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం యొక్క షష్టమంలో స్థితమైన గ్రహాల నక్షత్రాల్లో కనుక ఉంటే, దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం యొక్క షష్టమంలో స్థితమైన గ్రహాల నక్షత్రాల్లో కానీ ఉంటే, అంటే ఒక నక్షత్రం ఉంటే ప్రాబ్లం లేదు, 4-5 నక్షత్రాలు ఉండి ఏదో నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, మొత్తం అన్ని గ్రహాల దశలు అంతర్దశలు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం జాతక చక్రాన్ని ఇలా కూడా పరిశీలించాలి. ఒకవేళ దశమాంశ షష్టమాధిపతి కానీ దశమాంశ లగ్నాధిపతి నక్షత్రంలో స్థితమై ఉంటే, ఓకేనా? దశమాంశ లగ్నాధిపతి రాశి చక్రం కానీ దశమాంశ చక్రం కానీ, రాశి చక్రం కానీ దశమాంశ చక్రం కానీ షష్టమాధిపతుల నక్షత్రాలలో స్థితమై ఉంటే ఈ కాంబినేషన్, ఓకే. రాశి చక్రం యొక్క షష్టమాధిపతి, రాశి చక్రం యొక్క షష్టమాధిపతి దశాంశ యొక్క షష్టమంలో స్థితమై ఉంటే ఈ కాంబినేషన్స్ వాళ్ళు ఏం చేయాలి అనేది కొంచెం డిస్కస్ చేసి మనం క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైనా ఏదైనా అనుమానాలు ఉంటే నాకు ఫోన్ చేసి మాట్లాడండి. డెఫినెట్గా మీ అందరికీ నేను సందేహాలు నివృత్తి చేస్తాను. నమస్కారం. ఎవరికైనా ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి.